సో వెహికల్ హైవే రోడ్ అంతా హైదరాబాద్ బెంగళూరు రోడ్ అనమాట. సో 24 అవర్స్ ఎప్పుడు మనకి వెహికల్స్ అనేవి వెళ్తూనే ఉంటాయి.
వాళ్ళు వచ్చి అక్కడ వచ్చి ఈ వాళ్ళకి దొరలు ఉంటారు కదా పాలేరు.
అవునవును.
వాళ్ళు ఒక్కొక్క ఏరియాకు ఉంటారు. ఆ ఏరియాని
ఇక్కడ నుంచి
మన దగ్గర
Guys, good morning, welcome back to my new another vlog. So today vlog ఏంటంటే చాలా ఎక్సైట్మెంట్, మిమ్మల్ని ఒక famous place and very devotion ప్లేస్కి అయితే మిమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నాను. సో అది వచ్చేసి hundreds of years of temple అనమాట. చాలా పురాణాత్మకమైన టెంపుల్. సో ఆ టెంపుల్ ఎలా ఉండిపోతుంది ఏంటి అని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఆ టెంపుల్కి అయితే రెడీ అయిపోయాను. సో విత్ ఫ్యామిలీ అనమాట. So let's get start the ride. So ఇప్పటి నుంచి అయితే మనకి ఆల్మోస్ట్ ఆల్ ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది ఇక్కడ నుంచి. సో ఈ జర్నీ కోసం మేమైతే వెహికల్ కూడా ఒకటి మాట్లాడుకున్నాము. సో మనమైతే స్టార్ట్ అయిపోదాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టెంపుల్ గురించి, ఆ టెంపుల్లో ఎలాంటి విశేషత ఉంది, దాని గురించి ఎందుకు అంత ఫేమస్ అయింది అని చెప్పేసి ఆ టెంపుల్ గురించి ఫుల్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చేస్తాను. సో ఇప్పుడైతే this is my outfit. So నా డ్రెస్ మీరు ఆల్రెడీ ఈ డ్రెస్ మీరు ఎక్కడో చూసింటారు. సో ఎక్కడ చూసారో ఏంటని చెప్పి కామెంట్ చేయండి. సో మీకు తెలియదు అనుకుంటా, ఈ డ్రెస్ వచ్చేసి లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి అయితే నేను షాపింగ్ చేసి తిరుపతిలో ఈ డ్రెస్ కొన్నాను. So this is my last year birthday dress అనమాట. సో మీరు ఎంతమంది ఈ డ్రెస్ని గుర్తుపట్టారో కింద కామెంట్ చేయండి. సో డ్రెస్ ఎలా ఉంది, నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. అమ్మవారి గుడికి వెళ్తున్నాం కాబట్టి మనం వచ్చేసి పూలమాల అమ్మవారికి, అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన వేపాకు, సో ఇవన్నీ తీసేసుకున్నాం అనమాట. అక్కడ పొంగుబాలు తీసి పెట్టడానికి కావాల్సిన గిన్నెలు, ప్లేట్లు అవన్నీ కూడా మొత్తం ఐటమ్స్ అన్ని దీంట్లో సర్దేసుకున్నాము. సో అక్కడ టెంపుల్కి వెళ్ళిన తర్వాత నీట్గా తీసుకొని పూజ చేయడానికి. సో ఇది అనమాట. ఇంకా దీంట్లోనే మనకి టెంకాయలు, కర్పూరము, పసుపు, కుంకుమ ప్రతి ఒక్కటి అన్నీ ఉన్నాయన్నమాట.
మేమైతే రెడీ అయిపోయాము. సో ఇంకా మా వెహికల్ అయితే ఇంకా రెడీ అవ్వలేదు. సో వెహికల్ కోసం ఇప్పుడు వెయిట్ చేస్తాను నేను మమ్మీ బయట కూర్చొని. సో ఎంతసేపటికి వస్తుందో మా వెహికల్ తెలియదు. మా వెహికల్ కూడా మీకు చూపిస్తాను నేను. మమ్మీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము?
Kattaputtalamma గుడికి.
సో Kattaputtalamma గుడికి నువ్వు ముందు ఎన్నిసార్లు వెళ్ళావు?
ఎన్నిసార్లు పోయినాను.
సో మమ్మీ వాళ్ళైతే ఎప్పుడు వెళ్తూ వస్తూ ఉంటారు. నేనైతే ఎప్పటికైతే నాకు గుర్తుండి 1 or 2 times అయితే వెళ్ళున్నాను. సో ఇప్పుడైతే రీకన్స్ట్రక్షన్ చేసి చాలా పెద్దగా అయితే కట్టున్నారు. సో ఎలా ఉంటుంది ఏంటని మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడు మమ్మీ మనం అన్ని తీసేసుకునేలా ఇప్పుడు మేమైతే అక్కడ పొంగు పాలు కూడా పెట్టుకోబోతున్నాము. దానికి కావాల్సిన పూలమాలలు, పూలు, పండ్లు అవన్నీ అయితే తీసేసుకున్నాం, టెంకాయలు అవన్నీ కూడా. సో ఇంకా మేము స్టార్ట్ అయిపోతాం. బాయ్. అప్పటి నుంచి వెయిట్ చేస్తా అంటే మా 3 టైర్ వెహికల్ ఇప్పుడు వచ్చేసింది. సో ఇప్పుడు మేము ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. మా పిన్ని వాళ్ళు, బాబాయ్ అందరూ కూడా వచ్చేసారు. So let's start.
Guys, మనం స్టార్ట్ అయిపోయాము. మమ్మీ, పిన్ని వాళ్ళందరూ బ్యాక్ సైడ్ కూర్చున్నారు. సో బ్యాక్స్ ప్లేస్ లేదు. సో I'm at front అనమాట. ఫ్రంట్ సీట్లో డ్రైవర్ అన్న పక్కనైతే కూర్చోన్నాను. రైట్ సైడ్ నాకు లెఫ్ట్ సైడ్లో, I mean driver అన్నకు లెఫ్ట్ సైడ్లో మా అంకుల్ కూడా కూర్చున్నారు అనమాట. సో మిడిల్లో డ్రైవర్ అన్న డ్రైవ్ చేస్తూ ఉన్నారు. సో ఆయనకి డిస్టర్బ్ తగలకుండా మనమైతే కెమెరా కింద యాంగిల్లో పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. సో మీరు చూడొచ్చు నా కెమెరా కష్టాలు ఎలా ఉన్నాయో. అండ్ ఆ జర్నీ అయితే చాలా బాగుందన్నమాట. సో I'm enjoying. మీరు కూడా నాతో పాటు ఈ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్కి వీడియోస్కి లైక్ చేసి, అలానే మీకు ఎలా అనిపించింది ఆ వీడియోస్ అన్ని కామెంట్ చేయండి. చూడొచ్చు కెమెరా కష్టాలు ఎలా ఉన్నాయో. అండ్ ఇక్కడ ఈ చిన్న చిన్న బొమ్మలు అయితే చాలా బాగుందన్నమాట. లైక్ హ్యాంగింగ్స్లా పెడతారు కదా కీ చైన్కి. So different types of 3 cousin sisters అయితే ఉన్నారు. చాలా బాగా అనిపించారు.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కొన్ని కట్టలు తీసుకున్నాం పొంగపాలకి అని చెప్పేసి కట్టల కోసం ఉన్నాడు బాబాయ్. సో ఇది మేము వెహికల్ ఆపేసుకొని అట్లా వ్యూ బాగుంది అని చెప్పేసి ఉన్నాము. సో this ఒక ఫ్యాక్టరీ అనమాట. So this is my home town అనమాట. ఇదంతా ఇక్కడ నుంచి ఈ హైవే వచ్చేసి మొత్తం తిరుపతి హైవే అనమాట. సో నేషనల్ హైవే రోడ్ ఇక్కడ తిరుపతి, చెన్నై అంతా హైదరాబాద్, బెంగళూరు అంతా అనమాట. సో 24 అవర్స్ ఎప్పుడు మనకి వెహికల్స్ అనేవి ఉంటూనే ఉంటాయి.
గాయ్స్, 3 years back మనకి ఫ్లడ్స్ వచ్చాయి కదా, ఆ టైంలో ఒక అతను ఇక్కడ వాటర్లో కొట్టుకొని పోతా ఉన్నాడు. లాస్ట్ బతికాడు అన్నారు కదా, ఆ స్పాట్ ఇదే అనమాట. చాలా డేంజర్ ఏరియా, చాలా డౌన్గా ఉంటుంది. Guys, finally reach the temple Shri Shri Sri Kattaputtalamma దేవాలయము కరకంబాడి. అంటే ఇక్కడ మెయిన్ రోడ్ మీరు ఒకసారి చూడొచ్చు. ఇది కరకంబాడి తిరుపతి ఏపీ అనమాట. అండ్ కరకంబాడి తిరుపతికి వెళ్ళే రూట్లో మనకి అమ్మవారి టెంపుల్ అయితే ఇక్కడ వెలిసింది. అండ్ ఈ టెంపుల్ లోపల ఎలా ఉంది, బయట మీరు చూసారు కదా, బయట అయితే ఇలా ఉందన్నమాట. సో బయటే మనం స్లిప్పర్స్ అవి వదిలేసి ఇంకా లోపలికి వెళ్దాము. లోపల మీకు ఎలా ఉంది, ఏమేమి ఉంది, ఏంటి అని చెప్పేసి మొత్తం చూపిస్తాం మీకు టెంపుల్ అంతా కూడా. ఫస్ట్ మనమైతే లోపలికి వెళ్ళి చూద్దాము. అండ్ ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మనము సైడ్ చెప్పులు వదిలేసి ఇక్కడ ఆ దేవుడి పాదాలు ఉంటాయి. ఇక్కడ నుంచి మనం దర్శించుకుంటూ లోపలికి వెళ్దాము. ఇక్కడ మీరు సైడ్ చూసుకుంటే చాలామంది భిక్షం ఎత్తుకునే వాళ్ళు, అనాథులు వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఉంటారు. అండ్ ఇక్కడ ఈ స్పెషల్గా ఈ మట్టి ఇవన్నీ పోస్తున్నారు కదా, దీనికైతే ఒక స్పెషాలిటీ అయితే ఉంది. దీని గురించి తర్వాత మాట్లాడుకుందాము. అండ్ ఒకసారి మీరు దీని గురించి బాగా చూడండి. అండ్ దీని సైడ్ వచ్చేసి మనకి ఎదురుగా ఉంది టెంపుల్. ఈ పక్కన మనకి ఈ చిన్న బండ్లు ఇవన్నీ కూడా ఇక్కడ పూలు, టెంకాయలు, దేవుడి దారాలు అట్లా సామాన్లు కనిపిస్తాయి. అండ్ అటు సైడ్ చూసారంటే మొత్తం ఓపెన్ ప్లేస్ మనకి. గాయ్స్, అక్కడ ఎదురుగా ఉన్నది అమ్మవారి టెంపుల్ కటాపుటాలమ్మది. అండ్ రైట్ సైడ్ చూసుకున్నామంటే మనకి నాగుల పుట్ట కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ ప్రదక్షిణం చేసుకొని దండం పెట్టుకుంటే కూడా చాలా మంచిది. అమ్మవారిని ఒకసారి మీరు కూడా దర్శించుకోండి. అండ్ ఇటు సైడ్ చూసుకున్నారంటే ఇక్కడ మనకి వంట సామాన్లు అవన్నీ కూడా వాళ్ళే చేస్తారు మనకి. అండ్ ఏమన్నా మొక్కుబడి అవి పెట్టుకున్నామంటే వాళ్ళే కుక్ చేసి ఇవ్వడం, లేదు మనకి ఏదైనా కొన్ని పాత్రలు ఏదైనా కావాలంటే వాళ్ళు ఇస్తారు మనం కుక్ చేసుకోవడానికి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గుడి పైన ట్రైన్ ఒకటి వెళ్తా ఉంది, మీరు చూడొచ్చు. అంటే Ammavaru temple ఎక్కడుందంటే కరెక్ట్గా ట్రైన్ కింద ఉందన్నమాట. అంటే అమ్మవారి మీద ట్రైన్ వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఒక ఆవిడ వెళ్తుంది కదా, ఆవైతే ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడే దేవతకి సేవ చేసుకుంటూ ఇక్కడే వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఫ్రంట్ అమ్మవారిని చూసారు కదా, దాని బ్యాక్ సైడ్ నాగుల పుట్ట. ఆ చెట్టు అయితే రావి చెట్టు, వేప చెట్టు పూజ చేస్తే మాత్రం చాలా మంచిది. ఇదే అనమాట.
గైస్, అక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్ పెద్ద బిల్డింగ్. సో అది వచ్చేసి మనకి అమరా హాస్పిటల్. సో మొత్తము అన్నీ చూస్తారన్నమాట. I mean cardiology, ప్రెగ్నెన్సీకి అన్ని A to Z మొత్తం ఆల్ టెస్ట్స్ అన్నీ ఉంటాయి అనమాట. So that is big hospital. రీసెంట్గానే అది ఓపెన్ చేస్తున్నారు. తిరుపతి హైవే రోడ్లోనే ఉంటుంది, కరకంబాడి.
మమ్మీ ఇంకా ఎంతసేపు పడుతుంది మమ్మీ? ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో గ్యాస్ మీద అయితే తొందరగా అయిపోతుంది కదా. ఇప్పుడు కట్లు పొయ్యి మీద వంట చేస్తాను. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది, అంతా ఫుల్గా మొత్తం చెట్లు. సో ఇట్లా ఇట్లా వండుకొని ఇట్లా పొంగల్ పెట్టుకొని గుడిలో పూజ చేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట, చాలా ప్లెజెంట్గా.
గాయస్, బ్యాక్గ్రౌండ్ అమ్మవారి సాంగ్స్ అయితే పెట్టున్నారు, అందుకని చెప్పి అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నాను. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది మనకి పొంగల్ రెడీ అవ్వడానికి. ఈ లోపల మనము గుడి దగ్గర ఉన్న ప్లేసెస్, ఈ హిస్టరీ ఇవన్నీ ఏంటో మనం అన్నీ చూద్దాం పదండి. ఇప్పుడు గుడి పక్కన ఉండే ప్లేస్ చూపిస్తా చూడండి. గాయస్, ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది మనకి డైరెక్ట్గా పైకి రైల్వే ట్రాక్ వెళ్ళడానికి రూట్ అనమాట. అండ్ మీరు ఒకసారి ఈ రైల్వే ట్రాక్ని బాగా చూసారంటే కరెక్ట్గా మనకి అమ్మవారి టెంపుల్ గర్భగుడి పైననే కరెక్ట్గా మనకి ట్రాక్ ఉందన్నమాట. అంటే అమ్మవారి గుడి పైన మనకి ఆ ట్రాక్ వెళ్తుంటుంది. అండ్ ఇక్కడున్న ఈ ట్రాక్ మీరు చూస్తున్నట్లయితే ఇది మనం కట్టిన ట్రాక్. దీనికి అటు సైడ్ ఇంకొక ట్రాక్ ఉంది, అదైతే మనకి బ్రిటిష్ వాళ్ళు కట్టిన ట్రాక్. అది కూడా మీకు బ్రిటిష్ వాళ్ళు కట్టిన ట్రాక్, ఆ హిస్టరీ కూడా మీకు చూపిస్తాను. ఇది ఓవరాల్గా మనకి టెంపుల్ వ్యూ అనమాట, మీరు చూడొచ్చు. అండ్ పక్కన నాగులపుట్ట అండ్ ఎదురుగా రోడ్డు అండ్ మెయిన్ రోడ్లే మనకి అమ్మవారి టెంపుల్. అండ్ ఇటు సైడ్ అంతా కూడా మనకి ఓపెన్ ప్లేస్ అవన్నీ ఉంటుంది. ఒకసారి మీకు లోపల అమ్మవారి టెంపుల్ కూడా చూపిస్తాను పదండి. ఇది అనమాట లోపల అమ్మవారి టెంపుల్. అండ్ అంటే మనకు కొంచెం లోపల గుహలాగా ఉంటుంది అనమాట. లోపలికి వెళ్ళే కొద్దీ లోపల ఎయిర్ అవంతా కూడా ఎక్కువ ఏం ఉండదన్నమాట. మనకి చూడ్డానికి ఒక టన్నెల్ లా ఉంటుంది మనకి లోపలికి వెళ్ళడానికి. అండ్ ఇక్కడ చూడొచ్చు అటుపక్క ట్రైన్ వెళ్తుంది కదా, అది బ్రిటిష్ వాళ్ళు కట్టిన ట్రాక్ అనమాట. అండ్ ఆ బ్రిటిష్ వాళ్ళు కట్టిన ట్రాక్కి, అమ్మవారి గుడికి అండ్ టెంపుల్ మీద వెళ్ళడానికి ఇదంతా కూడా చాలా హిస్టరీ అయితే ఉంది. అవన్నీ కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి, చాలా అంటే చాలా మంచిది. అమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకున్నారు అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే పొంగుపాలు అయితే పెట్టేసుకున్నాము. అండ్ అమ్మవారికి అయితే ఇప్పుడు ప్రసాదం అవన్నీ పెట్టి పూలు, కర్పూరము, టెంకాయి అవన్నీ అమ్మవారు సమర్పించుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తాను.
గాయ్స్, ఇప్పుడైతే ఇంతసేపు ఇక్కడ ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడే గుడిలోనే ధర్మకర్తగా వర్క్ చేస్తూ ఇక్కడే చూస్తున్న ఈయనైతే మనం ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాము. అసలు ఈ టెంపుల్లో ఎప్పటి నుంచి ఉంది, దీని యొక్క మహిమాత్మ ఎందుకు ఇంత ఫేమస్ అయింది, ఇక్కడ ఎందుకు ఇంతమంది వస్తూ
వాళ్ళు వచ్చి అప్పుడు వచ్చి ఇక్కడ వాళ్ళకి దొరలు ఉంటారు కదా, వాళ్ళ దొరలు వాళ్ళు ఒక్కొక్క ఏరియాకి వాళ్ళు ఉంటారు.
అవునవును.
ఆ ఏరియాని కప్పలం వసూలు చేసి బ్రిటిష్ వాడికి ఇస్తారు.
ఇక్కడ నుంచి మన దగ్గర నుంచి తీసుకెళ్ళి బ్రిటిష్ వాళ్ళు ఇస్తారు.
మన దగ్గర వసూలు చేసి బ్రిటిష్ వాడికి చేరుస్తారు.
అవును అవును.
అప్పుడు ఆ బీగాలు వాళ్ళ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసేసి ప్రతి సంవత్సరం
ఎవరికి ఇచ్చేస్తున్నారు ఈ బీగాలు?
ఇక్కడ బ్రిటిష్ దొరలు ఉంటారు కదా ఏరియాలు, డొర్లమెట్లో వాళ్ళ దగ్గర బీగాలు ఇచ్చేసి మీరు చూసుకోండి అయినా గుడిని ఇక్కడి నుంచి మేము దొరాబరం మేము ఎప్పుడో సంవత్సరం ఒకసారి వస్తాము చూసుకుని పోతాం.
వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అట్లా బ్రిటిష్ పరిపాలన ఉండింది.
అప్పుడు బ్రిటిష్ వాళ్ళ పరిపాలన.
అప్పుడు ఇట్లా గుడి ఏం లేదు కదా.
గుడి లోపల ఉండేది గుడి, ఈ బ్రిడ్జి ఉన్నది మన ఇంగ్లాండ్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి వదిలిపోయేటప్పుడు మనకు ఇండియాలో సంపద తీసుకోవడానికి ఇక్కడ వాళ్ళు బ్రిడ్జి కట్టారు ఫస్ట్.
అవును.
ఆడికి వచ్చేకాడికి వాడికి బ్రిటిష్లో ఇంగ్లాండ్లో ఉండే వాళ్ళ భార్య పిల్లకాయలకి వాళ్ళకి ఎఫెక్ట్ ఇచ్చిందట.
గాయస్, ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ గురించి మొత్తం హిస్టరీ అంతా తెలుసుకున్నాము. అసలు ఆయన ఆ పెద్ద ఆయన ఏం చెప్తున్నాడంటే ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారంట. సో ఇక్కడ ఫేమస్ ఎందుకు ఇంత పెద్దగా అయింది అంటే, పూర్వం ఇక్కడ ఒక పెద్ద ఆవిడ అంటే అమ్మవారు ఒక ముసలావిడ రూపంలో ఉండేవారంట. సో ఇక్కడ ఉంటూ ఉండగా ఒకరోజు సో చెన్నై నుంచి వాళ్ళు మిరియాలు తీసుకొని వస్తున్నారు అనమాట.
ఎద్దుల బండ్లలో. సో చెన్నై నుంచి ఒక ఎద్దుల బండిలో వస్తూ ఉండగా ఇక్కడ ఆగున్నారు. ఇక్కడ ఆగుంటే ఈ ముసలావిడ వండుకొని నాకు కొంచెం మిరియాలు పెట్టు అని అడిగిందంట వాళ్ళని. సో వాళ్ళు వండుకొని ఇది మిరియాలు కాదమ్మా జొన్నలు అని చెప్పారంట. సో లేవు అని చెప్పేసి ఈమె గమ్మునైపోయింది. ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ వ్యాపారస్తులు అక్కడ అమ్మేటప్పుడు చూస్తే అవి మిరియాలు కాస్త జొన్నలుగా మారిపోయినాయి. సో మళ్ళీ వాళ్ళు తిరుక్కొని ఇదేంది ఇది, అక్కడ అమ్మవారు మిరియాలు అడిగింది కదా, మనం జొన్నలు అని చెప్పి అబద్ధం చెప్పాము, సో ఇవి నిజంగా జొన్నలు అయిపోయినాయి అని చెప్పేసి అని మళ్ళీ వాళ్ళు ఎద్దుల బండి తిప్పుకొని మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. సో మళ్ళీ ఆ పెద్ద ఆవిడ అమ్మవారిని గ్రహించి ఇక్కడ ఉన్నది ముసలావిడ కాదు, సాక్షాత్తు అమ్మవారు ఇక్కడ వెలుసున్నారు అని చెప్పి వాళ్ళు గ్రహించి ఇక్కడ వాళ్ళ దగ్గరికి వచ్చి అమ్మ మేము తప్పు చేసాము క్షమించండి అని చెప్పేసి అని, అది మిరియాలు కాదు జొన్నలు కాదమ్మా మిరియాలే అని చెప్పడం జరిగింది. ఇవి ముందుకొని సరే నాకు ఇక్కడ గుడి కట్టించాలి మీరు అని చెప్పేసి ఆ ఎదురు బండిలో ఉన్న చెన్నై నుంచి వచ్చారు కదా వాళ్ళు అడగడం జరిగింది. సో వాళ్ళు వచ్చేసి మనకి ఇంకా టెంపుల్ కట్టిస్తాము అని చెప్పి మీరు అక్కడికి వెళ్ళండి, ఇక్కడ నా గుడి కట్టించారంటే మీ జొన్నలు కాస్త మిరియాలుగా మారిపోతాయి, అయితే నాకు గుడి కట్టించాలి అని చెప్పినారనమాట. సో అలా ఇక్కడ గుడి కట్టడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారిని ఫస్ట్ ఎలా, సో ఇక్కడ అమ్మవారిని కడుపుటాలమ్మ అని పిలుస్తున్నారంట. అంటే కడుపుటాలమ్మ అంటే ఎంత తిన్నా కూడా ఇంకా తింటూనే ఉంటారనమాట అమ్మవారు. సో అది కాస్త ఇక్కడ చెట్టు కింద వెలిసేసరికి కటాపుటాలమ్మగా చెప్తున్నారు. సో మీరు గమనించబోతే ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక బ్రిడ్జ్ ఉంది, దాని సైడ్ ఇంకొక బ్రిడ్జ్ కడతారన్నమాట. రైల్వే ట్రాక్ 2 ట్రాక్స్ ఉన్నాయి. సో అటు సైడ్ ఉన్న బ్రిడ్జ్ వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు కట్టింది, ఇటు సైడ్ ఉంది కదా ఇది వచ్చేసి మన ఇండియన్స్ మనం కట్టుకున్నాం అనమాట. ఇది బ్రిటిష్ వాళ్ళని అప్పుడే వాళ్ళు ఏం చెప్పారంటే మీరు గుడి కట్టాలనుకుంటే నా తల మీద నుంచి కట్టకూడదు, సో అమ్మవారి తల బ్యాక్ సైడ్ నుంచి మీరు కట్టుకోవాలి, నా తల మీద ఎలాంటి ట్రైన్స్ వెళ్ళకూడదు అని చెప్తున్నారు అనమాట. సో అందుకని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అమ్మవారి తల మీద కాకుండా అమ్మవారు ఉన్నదానికి కొన్ని అడుగులు వెనక్కి బ్రిడ్జ్ కట్టడం జరిగింది. ఆ తర్వాత మన ఇండియన్స్ ఇంకొక ట్రాక్ వేశారు కదా, అది కూడా అమ్మవారి తల మీద అయితే లేదు, కొంచెం 2 అడుగులు I mean 2-4 steps బ్యాకే వేస్తున్నారు. సో మనం పైకి వెళ్తే బాగా చూడొచ్చు, కానీ ఇప్పుడైతే నేను పైకి వెళ్ళి మీకు చూపించలేను. సో ఇది అనమాట ఈ అమ్మవారి ఒక హిస్టరీ అదంతా కూడా. సో ఇట్లా అమ్మవారు ఇక్కడ వెలసడం జరిగింది. అమ్మవారి స్టోరీ చెప్తున్నాను నేను. సో ఇక్కడ అది వెలసడం జరిగింది. ఇట్లా మనకి కడపుటాలమ్మ వచ్చేసి ఎంత తిన్నా కూడా ఆహారం తింటూనే ఉంటారు అనమాట అమ్మవారు. అందుకని చెప్పేసి కడుపుటాలమ్మని ఇక్కడ చెట్టు కింద వెలిసరికి కట్టాపుటాలమ్మగా పేరు పెట్టడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి మనం ఇక్కడ చూసుకుంటే మీకు కనిపిస్తుంది కదా అది. సో ఆ మట్టి అంతా వేస్తున్నారు కదా, అది వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ లో దున్నపోతులు నరికి అక్కడ బలిస్తుంటారు అనమాట. దాదాపు ఒక 60, 70, 80, వందల సంఖ్యలో దున్నపోతులు నరికి దాంట్లో వేయడం జరుగుతుంది. అంటే దాని బాడీ మొత్తం అన్ని వేసేస్తారన్నమాట దాంట్లోనే. కానీ ఇక్కడ ఉన్న ఒక ఆశ్చర్యం ఏంటంటే మామూలుగా మనం ఏదైనా చనిపోయిన ఒక జంతువుని పూడ్చిపెడితే ఏమవుతుంది, కొన్ని ఇయర్స్ తర్వాత దాని యొక్క బాడీ స్కెలిటన్ అనేది ఉంటుంది కదా, కలేబారం అని. సో ఇక్కడ మాత్రం అటువంటి కలేబారం అనేది ఏది మనకు కనిపించదు. అయితే ఎంత మనము తవ్వినా కూడా ఆ ఒక్క జంతువు ఎముక కూడా ఒక చిన్న పీస్ కూడా మనకి ఎముక అనేది కనిపించదు అనమాట. ఇది అమ్మవారి యొక్క మహిమ.
సో దీనికని చెప్పేసి ఇక్కడ చాలా మంది ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది, పూజలు చేయడం జరుగుతుంది. సో మీకు ఏదైనా మొక్కుబడి ఉన్నా, కోరికలు ఉన్నా, ఎప్పటి నుంచి నెరవేరటం లేదు, మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్టడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నెక్స్ట్ హౌస్ కట్టుకోవాలి, బిజినెస్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, పిల్లలు లేరు, సో ఇలాంటివి ఏదైనా సరే ఇక్కడ వచ్చి మొక్కుకోవచ్చు అనమాట. నేనైతే హెల్త్ బాగాలేనప్పుడు ఇక్కడ ఆపరేషన్ కోసం చేస్తున్నారు నాకు సర్జరీ. సో దానికి అప్పుడు మొక్కు అన్నాను. సో ఆ మొక్కు ఇప్పుడు నేను నెరవేర్చుకున్నాను, అయిపోయింది. సో అట్లా అమ్మవారు మనం ఏది మొక్కుకున్నా కూడా అమ్మవారు మనకి నెరవేరుస్తారన్నమాట. అది Kattaputtalamma మహిమ అక్కడ. సో ఇది అమ్మవారి యొక్క నేను తెలుసుకున్నది, గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఇదే అనమాట, హిస్టరీ ఇది. సో మీరు వచ్చి లైవ్ లో ఇక్కడ వచ్చి చూడొచ్చు. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ లోనే మనకి ఉంటది, ఆల్వేస్ తిరుపతి హైవే రోడ్. ఎప్పుడైనా కూడా మీరు 24 hours 365 days temple open లోనే ఉంటది. నైట్ టైమ్స్ ఒకటి క్లోజ్ చేసి ఉంటారు. సో ఆల్ డేస్ ఓపెన్ లోనే ఉంటది. మీరు ఎప్పుడైనా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. గైస్, ఇప్పుడైతే మనకి పూజ అంతా అన్ని కంప్లీట్ అయిపోయింది. సో ఇదైతే ఈ బ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. సో ఇది అనమాట ఈ గుడి యొక్క హిస్టరీ, టెంపుల్ గురించి మొత్తం అన్ని చేసేస్తున్నాను కదా. సో మీరు కూడా ఏదైనా కోరికలు ఉంటే కంపల్సరీ ఈ గుడికి వచ్చేసి మీ మొక్కులు అన్ని తీర్చుకొని, ఏమైనా తీరని కోరికలు ఉంటే ఇక్కడ వచ్చేసి అమ్మవారికి మొక్కుని ప్రే చేసుకుని వెళ్ళండి. కంపల్సరీగా 100% నెరవేరుతుంది మీకు. So this vlog Geetha23 World. So ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So bye. So finally ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతాం. ఇక బాయ్. కోతి భోజనం పెడుతున్నాం ఇప్పుడు, బెల్లపన్నం.
పెట్టు మురళి దీనికి.
బాబాయ్ దీన్ని పెట్టు బాబాయ్, చూస్తా ఉంది. అక్కడికే పోయి తిను, అక్కడే ఉంది రైస్.
రామారా, నువ్వు కూడా రా, పదాం.
రా ఆటో ఎక్కు పోదాం.
పదారా.
బాయ్.
అది కదలలేదు, అది అటు పోవటం.
ఆ కథల్లో అక్కడ నుంచి అదే భయపడిస్తా ఉంది పైకి ఎగిరి ఎగిరి. సో ఇప్పుడు అంతా పూజ అంతా అయిపోయి ఇంటికి వెళ్తా ఉన్నాం.
Our hearts beat to the city streets. We began to feel the fire.
ఇక్కడ మేము కోతులు బెల్లపన్నం మా బాబాయ్ ధైర్యంగా పెట్టాడు ఇక్కడ.
We rise like
guys, ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ బ్రిడ్జే బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్, ఒకసారి చూడొచ్చు. అండ్ ఇప్పుడైతే మనం కొత్త బ్రిడ్జ్ కట్టుకున్నాం కదా, ఆ పక్క ఉన్నది ఇప్పుడు మనం కొత్తగా కట్టుకున్న బ్రిడ్జ్. ఇప్పుడు ఇది వచ్చేసి యూజింగ్లో ఏం లేదు.
Guys, finally reached the
So ఇంతసేపు పట్టిందనమాట ఇంటికి రావడానికి. ఆ దేవుడి యొక్క విశిష్టత అవన్నీ కూడా మీరు చూసారు కదా. సో మీరు కూడా ఆ టెంపుల్కి వెళ్ళేసి మీ కోరికలు ఏదన్నా ఉంటే వెళ్ళి నెరవేర్చుకొని ఆ మొక్కుబడి తీర్చుకొని రండి. ఎవరైనా ఇంకా తీరలేదు ఈ కోరికలు అంటే అమ్మవారికి మొక్కోండి, ఓకేనా? So this is the vlog అనమాట. సో ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసేసి, షేర్ చేసేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, so please support my channel. Okay, bye. Hey guys, good morning. Welcome back to my new vlog. So after delivery.